Drugs awareness short film by team Sravan Patel. గంజాయి మత్తులో పడి చివరకు తండ్రి ప్రాణాన్ని తీసిన కొడుకు. అతని పేరు రాజు. నగరంలో ఉద్యోగం చేస్తూ సెలవుపై ఇంటికొచ్చాడు.
ఏమో ఎప్పుడు వచ్చినా అంత మంచిగా కూర్చో, నీకోసమే ఎదురు చూస్తున్నా మరి నేను. మరి ఇంకా పొలం దాకా పోయేస్తా, అటు ఇటు తిరిగాక ఊళ్ళే మరి. పోరగాళ్ళు అంతా గాలి గాలి చేస్తుండ్రు.
సరేనే.
గాలి గాలి కూర్చో, ఎటు తిరిగాక ఇంటికానే ఉండు.
ఎటు పోతున్నావురా? క్రికెట్ ఆడబోతున్నాం. క్రికెట్ ఏం ఆడతాం, మనం దావత్ చేసుకుంటున్నాం, పోయి దావత్కి వెళ్దాం.
క్రికెట్ స్పోర్ట్స్ వైపు వెళ్లే వ్యక్తి చెడు మార్గాన వెళ్ళాడు. తండ్రి మాటను లెక్క చేయక తప్పుదారి పట్టాడు. గంజాయి మాయలో పడి వారం రోజులుగా మత్తులో జోగుతున్నాడు.
బాబు, నేను మేనేజర్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్.
మీరు వారం రోజుల నుంచి రావట్లేదు ఆఫీస్కి. మీరు ఇలానే చేస్తే నేను జాబ్లో నుంచి తీసేస్తాను.
నువ్వెవడు తీసేదానికి?
ఇక ఇదే కారణంగా ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాడు. ఇదంతా గమనిస్తున్న తండ్రి, అసలు నువ్వేం చేస్తున్నావో తెలుస్తోందా? గంజాయి ఎందుకు తీసుకుంటున్నావురా అని కొడుకును మందలించాడు బాధతో. అదే మత్తులో తండ్రిని లెక్క చేయకుండా ఆయనను పక్కకు నెట్టేశాడు రాజు. అలా పడ్డ తండ్రికి తీవ్రంగా గాయమైంది. ఇదంతా తెలుసుకోలేని మత్తులో రాజు అలాగే పడుకున్నాడు. అయితే గాయపడ్డ తన కొడుకును చూసి మత్తులో ఉన్న మనవడు రాజును లేపింది అతని నాన్నమ్మ.
ఏమైంది?
నాన్నకు రక్తం.
రక్తమా? రక్తం నాన్న, రక్తం. నువ్వు నాన్న లేవు.
రాజు తండ్రిని హాస్పిటల్కు చేర్చారు.
సార్, మా నాన్న కండిషన్ ఎలా ఉంది?
తలకి చాలా బలమైన గాయం తగలడం వల్ల మ్యాసివ్ బ్లడ్ లాస్ అయిందండి. ఇప్పుడు అర్జెంటుగా ఎమర్జెన్సీ మనకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కావాలి. మీ నాన్నది O negative blood group. O negative blood group ఎంత ఎమర్జెన్సీ, ఎంత అర్జెంటుగా వీలైతే, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్.
సార్, నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ సార్ నాది.
మీది అదే బ్లడ్ గ్రూప్ అయితే ఒకసారి ఆడ టెస్ట్ చేయించుకోండి.
సార్, బ్లడ్ కావాలి సార్.
కూర్చోండి. O negative బ్లడ్డా?
అవును సార్.
ఓకే, మన దగ్గర స్టాక్ లేదు మీది.
సార్, నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ సార్ నాది. మా నాన్నకు చాలా అర్జెంటుగా ఉంది సార్, ప్లీజ్.
సరే, మీరు డొనేషన్ చేస్తారా?
అవును సార్, చేస్తాను
ఓకే. మన సిగరెట్లు కానీ స్మోకింగ్ కానీ చేస్తారా?
సార్, చేస్తాను.
అవును సార్, ఉంది. తను డ్రగ్ అడిక్టెడ్, గంజాయి పడతాడు సార్.
గంజి.
గంజాయి మత్తులనే ఇలా నాన్నని నెట్టేసిండు. దానికి ఓ నెగిటివ్ బ్లడ్ అర్జెంట్ ఉంది సార్.
ఓకే అండి, కుదరదండి, మీరు మీ బ్లడ్ పనికిరాదు. వేరే ఎవరైనా డోనర్స్ ఉంటే చూడండి.
ఓ నెగిటివ్ బ్లడ్ కావాలని డాక్టర్ చెప్పారు. రాజుది ఓ నెగిటివ్ బ్లడ్, కానీ ఓ నెగిటివ్ బ్లడ్ నీలో ఉన్నా కూడా అది పనికిరాదు అన్నారు. గంజాయి తీసుకున్న వారు ఇంకొకరికి రక్తదానం చేయడానికి అర్హులు కాదు అని హాస్పిటల్ వాళ్ళు తేల్చి చెప్పారు. ఇక తండ్రికి రక్తం కోసం, ఇతర డోనర్స్ కోసం వెదుకులాటలో రాజు ఉన్నాడు. ఇంతలో ఓ ఫోన్ కాల్ హాస్పిటల్ నుంచి, సారీ బాబు, మీ నాన్న ఇక లేరు అని.
మామ ఏడకరా ఏడకరా,
అని. మిత్రమా, ఇప్పుడు ఏడ్చి ఏం లాభం? నీ తండ్రి బ్రతకడానికి కావలసిన రక్తం నీలో ఉంది, కానీ అది పనికి రాకుండా పోయింది. అలా దేనికి నువ్వు పనికి రాకుండా పోకూడదనే కదా నీ తండ్రి ఆ రోజు నిన్ను మందలించాడు. కానీ ఆయన ప్రాణమే తీశాడు. ఆ రోజు స్పోర్ట్స్ వైపు వెళ్ళుంటే ఇలా జరిగి ఉండకపోయేది. Say no to drugs, say yes to sport. మామూలుగా టైంపాస్ కోసం మొదలుపెట్టిన డ్రగ్స్ చివరికి జీవితాన్ని నాశనం చేస్తాయి. ఒక్కసారి పట్టుబడితే చాలు, మనసు మనిషి రెండూ పోతాయి. మిత్రమా, స్నేహితుల ఒత్తిడికి లోబడవద్దు. హై కావాలంటే సక్సెస్తో హై అవ్వు, డ్రగ్స్తో కాదు. Say no to drugs, say yes to sport.